అమావాస్య పౌర్ణమి రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు చాలా శక్తిమైనది. ఈ రోజు చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే దరిద్ర దేవత అనుగ్రహం నుండి దూరంగా ఉంటుంది. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. మరి అమావాస్య రోజు ఎటువంటి పనులు చేయకూడదు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అమావాస్య రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకుండా ఉండడం దరిద్రానికి దారితీస్తుంది. అందువల్ల అమావాస్య రోజు తలస్నానం చేయాలి, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం వల్ల దరిద్రాన్ని కొనితెస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. శుభకార్యాలు చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులు ఆపరాదు. అమావాస్య రోజున కొత్త బట్టలను ధరించరాదు. అలానే అమావాస్య రోజు పసిపిల్లలను, గర్భిణీ స్త్రీలను బయటకు తిప్పరాదు. అలానే అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయడం మంచిది కాదు. ఇది దరిద్ర హేతుకి కారణం. ఉదయం, మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి సమయాల్లో పలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు పితృదేవతలకు వారి అనుగ్రహం పొందాలి. అమావాస్య రోజు స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్లు వదలాలి. అమావాస్య రోజున పెద్దలకు పిండ ప్రదానం పెడితే మంచిది. అలానే అమావాస్య మధ్యాహ్నం నిద్రపోవడం దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య రోజున మధ్యాహ్నం నిద్రపోకపోవడం మంచిది. ఇంకా అమావాస్య రోజున బూడిద గుమ్మడికాయని ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ కూడా దారి మధ్యలో కిందన పెట్టరాదు. అలానే ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎట్టి పరిస్థితిలో కింద పెట్టరాదు. బూడిద గుమ్మడికాయని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత ఏదైనా కింద ఎత్తు పెట్టి దానిపైన ఈ గుమ్మడికాయని పెట్టుకోవాలి. తర్వాత సూర్యోదయం అయిన తర్వాత బూడిద గుమ్మడికాయని దేవుడి మూల ఉంచి గంధము కుంకుమ బొట్లతో బొట్లు పెట్టి శివుడు పార్వతీ దేవులను పూజ చేసుకుని బూడిద గుమ్మడికాయకి ఊదుత్తులు సాంబ్రాణితో ధూపం వేసి తర్వాత బూడిద గుమ్మడికాయను బయటకు తీసుకుని వచ్చి ఇంటికి కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు, అలానే పైనుంచి కిందకు 3 సార్లు దిష్టి తీయాలి. తరువాత బూడిద గుమ్మడికాయకి నల్లదారాన్ని మాత్రమే కట్టి మన ఇంటి ముందు గుమ్మానికి కట్టాలి. అలానే సూర్యాస్తమయం అయిన తర్వాత అంటే సాయంత్రం వేళల్లో చీకటి పడిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గుమ్మడికాయని కట్టకూడదు. ఈ బూడిద గుమ్మడికాయ కట్టిన కొన్ని రోజులకి కుళ్ళిపోయినది అంటే మన ఇంటికి ఎక్కువ దిష్టి దోషం ఉంది అని అర్థం చేసుకోవాలి. ఈ గుమ్మడికాయని స్త్రీలైనా కట్టవచ్చును, పురుషులైనా కట్టవచ్చును. చిన్నపిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితిలో కట్టరాదు. ఉదయం 8 గంటల లోపు ఈ బూడిద గుమ్మడికాయని ఇంటి ముందర సింహద్వారం ముందు కడితే మంచి ఫలితాలను పొందుతారు. ఇంట్లో మీ పిల్లలకి అలానే మీ భర్తకి ఈ విధంగా దిష్టి తీయండి. ఒక ప్లేట్ని తీసుకుని ఈ ప్లేట్లో సున్నాన్ని వేసి ఒక తమలపాకును వేసి అలానే కొంచెం కల్లుప్పును వేసి ఒక నిమ్మకాయని తీసుకుని నిమ్మకాయను కత్తితో కోసి ఆ కోసిన నిమ్మకాయ పైన కొంచెం కల్లుప్పు వేసి అలానే కాస్త పసుపు కుంకుమ వేసి ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి మీ పిల్లలని అలానే మీ భర్తని ఇంట్లో నుండి బయటికి రమ్మని చెప్పి 3 సార్లు కుడివైపు నుండి 3 సార్లు కింద నుండి పై వరకు దిష్టి తీయండి.
ఇలా తీసిన దిష్టిని ఎవరు మట్టని చోట బయట పడేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత స్నానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అమావాస్య రోజు రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. రావి చెట్టు వద్ద విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కావున అమావాస్య రోజున రావి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలానే ఈశాన్య మూల అనేది భగవంతుడి స్థలం. కావున ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం చాలా మంచిది. ఇలా చేస్తే 33,000 మంది దేవతలు సంతోషిస్తారంట. అలానే ఈరోజు గాయత్రి మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే చాలా మంచిది. అలానే ఆవులకు ఆహారం తినిపించడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషపడతారు. ఆవు సేవను తల్లి సేవతో భావిస్తారు. అమావాస్య రోజు పొరపాటును కూడా జీవహింస చేయరాదు. అలానే అమావాస్య రోజున నువ్వుల నూనెతో చేసే ఆహారాన్ని దానం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహిస్తారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.